Welcome to Maa News Telugu. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ కూలీలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలోని ఉపాధి కూలీలందరికీ ప్రమాద బీమా చేయాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయించింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో రాష్ట్రంలోని ఉపాధి హామీ పథకం కింద పనిచేసే 1,20,00,000 మంది కూలీలకు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, రాష్ట్రీయ స్వస్థ బీమా యోజన పథకాల కిందకు తీసుకురానున్నారు. ఇటీవల మొగల్తూరులో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఉపాధి హామీ పథకం కూలీలు చనిపోయిన ఘటనతో ఈ నిర్ణయం తీసుకున్నారు. వారికి బీమా లేకపోవడంతో వారి కుటుంబాలకు ఆర్థికంగా సహాయం చేయడానికి అవకాశం లేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాలకు అండగా నిలబడటానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మే 1వ తేదీ నాటికి కూలీల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని అధికారులను ఆదేశించారు. జూన్లోపు నమోదు ప్రక్రియ పూర్తి చేసి ప్రతి కుటుంబానికి భరోసా కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. డిప్యూటీ సీఎం ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. ఈ మేరకు బీమాకు సంబంధించిన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ కమిషనర్ కృష్ణతేజకు ఆదేశాలు జారీ చేశారు. దరఖాస్తులన్నీ స్వీకరించి బ్యాంకుల్లో నమోదు చేయించేలా ఫీల్డ్ అసిస్టెంట్లకు సిద్ధం చేయాలని ఆదేశించారు. కమిషనర్ కృష్ణతేజ అన్ని జిల్లాల డ్వామా పీడీలతో మాట్లాడారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం కింద ఒక వ్యక్తికి ఏడాదికి 20 ప్రీమియం చెల్లిస్తే ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోతే 2 లక్షల బీమా లభిస్తుంది. రాష్ట్రీయ స్వస్థ బీమా యోజన కింద 400 రూపాయల ప్రీమియం చెల్లిస్తే పలు రకాల ప్రమాదాలకు బీమా లభిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి కూలీలకు ఈ రెండు పథకాల కింద నమోదు చేయాలని కమిషనర్ ఆదేశించారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ బీమా పథకం కొన్ని సమస్యలు ఎదురెత్తాయని విమర్శలు ఉన్నాయి. బ్యాంకర్లు సరిగా సహకరించకపోవడం, సిబ్బంది కొరత కారణంగా దరఖాస్తుల నమోదు ఆలస్యంగా తలెత్తు. ఈసారి అలాంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని ప్రభుత్వం భావిస్తుంది. అన్ని జిల్లాల్లో కలెక్టర్తో మాట్లాడి లీడ్ బ్యాంక్ మేనేజర్లకు తమ సూచనలు ఇవ్వాలని, ఫీల్డ్ అసిస్టెంట్లకు సహకరించేలా ఏర్పాట్లు చేయాలని కమిషనర్ పీడీలను ఆదేశించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు కసరత్తు చేసి జూన్లోపు నమోదు ప్రక్రియ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రతి ఉపాధి కూలీలను కుటుంబానికి ఈ బీమాతో భరోసా కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. మొత్తానికి ప్రభుత్వం తమకు బీమా సౌకర్యం కల్పించడంపై ఉపాధి కూలీలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.